Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయుల సాధికారత అనే టాపిక్లోని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఓన్లీ తెలుగు అకాడమీలోనే కాకుండా నా దగ్గర టూ త్రీ బుక్స్ ఉన్నాయి. వాటిలో అన్నింటి అన్ని బుక్స్లో కవర్ అయిన ఉపాధ్యాయుల సాధికారత టాపిక్కి సంబంధించి అన్ని ప్రాక్టీస్ బిట్స్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా తెలుగు అకాడమీ బుక్స్లోని ప్రాక్టీస్ బిట్స్. ఉపాధ్యాయ సాధికారత ఏ ఏ స్థాయిలను ప్రభావితం చేస్తుందని విద్యావేత్తల అభిప్రాయం? ఏ ఏ స్థాయిని? ఉపాధ్యాయుని స్థాయిని మరియు పాఠశాల స్థాయిని ప్రభావితం చేస్తుంది. So option D is the correct answer. ఉపాధ్యాయ సాధికారిత పెంపునకు సర్వశిక్ష అభియాన్లో తోడ్పడిన కార్యక్రమం? ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో బోధించుటకు ఏర్పాటు, విద్యా బోధనకు అవసరమైన సదుపాయాల కల్పన, పరిశోధన మూల్యాంకానికి అవకాశం. ఇవన్నీ ఉపాధ్యాయ సాధికారత పెంపునకు సర్వశిక్ష అభియాన్లో తోడ్పడిన కార్యక్రమాలు. సో ఇవన్నీ కరెక్ట్ ఆన్సర్స్. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఆశయాలు చూడండి. ప్రాథమిక విద్యలో నాణ్యతను పెంచుట, అభివృద్ధి పరిచిన నమూనాలో పాఠశాల భవనాల నిర్మాణాలు చేపట్టుట, ఉపాధ్యాయ బోధనా సామర్థ్యాల పెరుగుదల, సార్వత్రిక నమోదు, సార్వత్రిక నిలుపుదల, పైవన్నీ. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం యొక్క ఆశయాలు. చూడండి, ఇక్కడ సార్వత్రిక నమోదు అంటే బడిఈడు పిల్లలందరినీ పాఠశాలలో చేర్పించడం సార్వత్రిక నమోదు. సార్వత్రిక నిలుపుదల అంటే బడిలో చేరిన వంద శాతం పిల్లలు ప్రాథమిక విద్య వరకు పూర్తి చేయగలగడం సార్వత్రిక నిలుపుదల. సో ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం యొక్క ఆశయాలు. జిల్లా ప్రాథమిక విద్యా పథకం ద్వారా క్రింది వానిలో ఉపాధ్యాయ సాధికారకతకు దోహదం చేసిన అంశాలు. పాఠశాలకు బోధన గ్రాంట్లు ఇచ్చి అభ్యసన ప్రక్రియను మెరుగుపరచడం, అవును. వృత్యంతర శిక్షణ ఇచ్చుట, అవును. ఉపాధ్యాయ కేంద్ర సమావేశాలు నిర్వహించు బోధనా సమస్యలు పరిష్కరించుట. ఇవన్నీ కూడా డిపిఏపి అనమాట, డిస్ట్రిక్ట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్కి సంబంధించినవి అంశాలు. సర్వశిక్ష అభియాన్లో బాలబాలికల వయోపరిమితి ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు. దేశవ్యాప్తంగా మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు కృషి చేస్తున్న సంస్థ సిసిఆర్టి. ఇక్కడ సిసిఆర్టి అంటే Centre for Cultural Resources and Training. కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థను ప్రారంభించిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ టూ. పిఐఈలో నైన్టీన్ ఎయిటీ టూ అంటే మనకి ఏం గుర్తు రావాలి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని స్థాపించినటువంటి సంవత్సరం నైన్టీన్ ఎయిటీ టూ. ఇంతకుముందు క్లాస్లో డిస్కస్ చేసాం కదా. ఈ సంస్థ దక్షిణాది రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా వృత్యంతర శిక్షణ తరగతులు నిర్వహిస్తుంది.
ఇక్కడ ఆన్సర్ ఏంటి? ఆర్ఐఈ అంటే రీజనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, అంటే ప్రాంతీయ విద్యా సంస్థలు. ఉచిత నిర్బంధ విద్య ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయస్సు బాలబాలికలకు వర్తిస్తుంది. మోవేర్ అనే పదం ఏ భాష నుంచి వచ్చింది? మోవేర్ అనే భాషా పదం లాటిన్ భాష నుండి వచ్చింది. ఉపాధ్యాయులకు ప్రేరణ కలిగించే అంతర్గత కారకం వృత్తి వృత్తి సంతృప్తి. ఈ బహుమతులు అనేది ఎక్స్టర్నల్ అంటే బహిర్గత కారక కారకం అవుతుంది. ఉన్నత విద్యార్హత, ఆరోగ్యం కూడా ఇవన్నీ బహిర్గత కారణాలు. ఇక్కడ ఉన్న అంతర్గత కారకం అంటే వృత్తి సంతృప్తి. క్యాష్ బుక్లో నమోదు చేసే అంశం. క్యాష్ బుక్లో ఏం నమోదు చేస్తాం? నగదు యొక్క లావాదేవీలు. ఉపాధ్యాయునికి ప్రేరణ పెంపొందించే అంశాలు ఏంటి? గుర్తింపు. గుర్తింపు గుర్తింపు ఉంటే ప్రేరణ అనేది లభిస్తుంది. అందించే సంస్థ. క్రింది వానిలో కరదీపికలను ఉపాధ్యాయులకు అందించే సంస్థ ఏంటి? N C T E, National Council for Teacher Education. పాఠశాల సముదాయం అనగా? పాఠశాల సముదాయం అంటే ఏంటిది? నిర్ణీత పరిధిలో పది లేదా పన్నెండు ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలను సమీపంలోని సెకండరీ పాఠశాలలకు అనుసంధానించి ఒక కూటమిగా ఏర్పరచుటను పాఠశాల సముదాయం అంటారు. కింది వానిలో ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖకు అనుబంధంగా పనిచేసే సంస్థ ఏంటి? S C E R T, State Council for Educational and Research Training. ఉపాధ్యాయ సాధికారత అంటే? ఉపాధ్యాయ సాధికారత అంటే ఏంటి? ఉపాధ్యాయుడి శక్తి సామర్థ్యాల పెరుగుదల. సాధికారత పెంపునకు సృజనాత్మక పద్ధతులను అన్వయించాలని తెలిపిన విద్యావేత్త గుడ్మెన్. ఉపాధ్యాయ వృత్తి సంఘాల సమగ్రతను కాపాడడంలోనూ, ఉపాధ్యాయుల గౌరవాన్ని పెంపొందించడంలోనూ, వృత్తిపరమైన దుష్ప్రవర్తనను అరికట్టడంలోనూ ఉపాధ్యాయ సంఘాలు ప్రముఖ పాత్ర వహించాలి అని తెలియజేసింది ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్, అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం. ఎవరు? రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో, రాజీవ్ గాంధీ హయాంలో జరిగినటువంటి నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ. మొట్టమొదటి ఉపాధ్యాయ సంఘం ఎక్కడ ఏర్పడింది? చెన్నైలో ఏర్పడింది. మొట్టమొదటి ఉపాధ్యాయ సంఘం ప్రారంభమైన సంవత్సరం eighteen eighty five. Eighteen eighty ఫైవ్లో చెన్నైలో మొట్టమొదటి ఉపాధ్యాయ సంఘం ప్రారంభమైంది. ఆంధ్ర ఉపాధ్యాయ సంఘం ఏర్పడిన సంవత్సరం ఆంధ్రాలో ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ ఫోర్లో. పాఠశాలలో నిర్వహించే అతి విస్తృతమైన రిజిస్ట్రార్ ప్రవేశ నిర్ణాయక రిజిస్టర్. ఇది అతి విస్తృతమైనది, అంటే చాలా పెద్దదన్నమాట. విద్యార్థి సమగ్ర మూర్తిమత్వాన్ని తెలిపే రిజిస్టర్ ఏంటిది? Cumulative record. ఇందులో విద్యార్థికి సంబంధించినటువంటి అన్ని అంశాలను ఇందులో రికార్డ్ చేయడం జరుగుతుంది. నాలుగు ప్రాంతీయ విద్యా కళాశాలలు ఏర్పడ్డ సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ త్రీ. డైట్ల స్థాపన ఈ సంవత్సరంలో జరిగింది, నైన్టీన్ నైంటీలో జరిగింది. ఇది జాతీయ ఉపాధ్యాయ మండలి. ఏది? ఎన్సిటిఈ అనేది జాతీయ ఉపాధ్యాయ మండలి. ఎన్సిఈఆర్టీ స్థాపన సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ వన్. ఎన్ఐఈపిఏ అంటే National Institute of Educational Planning and Administration. ఇప్పుడు ఉపాధ్యాయుల సాధికారతకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఎంపవర్మెంట్ అనే ఆంగ్ల పదానికి సమానార్థ బోధకంగా తెలుగులో సాధికారత అనే పదం ఉపయోగిస్తున్నారు. అంటే సామర్థ్యాలను మెరుగుపరచడం అని అర్థం. సాధికారత గల ఉపాధ్యాయులు విషయ విశ్లేషణతో పాటు సృజనాత్మక పద్ధతులను, వనరులను ఉపయోగించి విద్యార్థులలో ఆలోచనలు రేకెత్తిస్తారు. విద్యార్థులకు పలు అనుభవాలను కలిగించి వారి సమర్థతను ఇనుమడింపజేస్తారు అని చెప్పింది గుడ్మెన్. అంటే మనకి ఎగ్జామ్లో డెఫినేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్టేట్మెంట్ ఇచ్చేసి ఈ స్టేట్మెంట్ చెప్పింది ఎవరంటే గుడ్మెన్. గుడ్ అంటే గుర్తుంచుకోండి, మంచిగా ఎట్లా మంచిగా విషయ విశ్లేషణ చేయాలి, క్రియేటివిటీ మెథడ్స్ యూజ్ చేయాలి, అన్నింటినీ యూజ్ చేసి పిల్లల్లో మంచి మంచి ఆలోచనలను రేకెత్తించాలంటే మంచి అని గుడ్ మెన్ అని అట్లా గుర్తుపెట్టుకోండి. సెకండ్ వన్, లాంగ్మెన్ కూర్చిన కాంటెంపరరీ ఇంగ్లీష్ నిఘంటువు నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఎంపవర్మెంట్ అను పదానికి to give someone more control over their own life or situation అను వివరణ చెప్పింది. అంటే తమ సొంత జీవితం లేదా స్వీయ పరిస్థితులపై పూర్తి అధికారాన్ని వ్యక్తికి కల్పించడం అన్నమాట. ఈ అభిప్రాయాన్ని అనుసరించి ఉపాధ్యాయుడు తన పనితీరులో మెరుగుదల సాధించడం, వృత్తి సామర్థ్యాన్ని పెంపొందించుకోవడాన్ని సాధికారత అని చెప్పవచ్చు. ఈ డెఫినేషన్ ఇచ్చింది ఎవరు? లాంగ్మెన్. ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ముఖ్యంగా నాలుగు. అవి ఏంటంటే ఉపాధ్యాయుల రూపచిత్రం అంటే ప్రొఫైల్, వాటి వారి క్వాలిఫికేషన్కి సంబంధించి వారి లక్షణాంశాలు, ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వ శిక్షణ అంటే జాబ్లో జాయిన్ అవ్వడం కన్నా ముందు తీసుకున్నటువంటి ట్రైనింగ్ అనమాట, విద్యా ప్రణాళికల మౌలిక లక్ష్యాలు, విద్యార్థుల ఉపలబ్ధి అంటే సాధన మూల్యాంకనం. ఇవన్నీ కూడా ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేస్తాయి. వీటిని బట్టే ఆ ఉపాధ్యాయుడు ఎంత సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ఉపాధ్యాయుల సాధికారత స్థాయిలు రెండు. ఒకటి ఉపాధ్యాయుల స్థాయి, రెండు పాఠశాల స్థాయి. ఉపాధ్యాయుల స్థాయిలో సాధికారత అనేది విద్యా ప్రక్రియ నిర్వహణకు సంబంధించి, అంటే ఒక ఉపాధ్యాయుడు ఎలా తన ప్రతిభా పాటవాలు, బోధనా నైపుణ్యాలు, బోధన విషయంలో సాధికారత అంటే పిల్లలకి ఎలా చెప్తున్నాడు ఎక్స్ప్లెనేషన్ వల్ల, టీచింగ్ మెథడ్స్ అవన్నీ బోధన వ్యూహాలపై అతడికి గల అధికారం తోడ్పడతాయి. తన తరగతిలోని విద్యార్థుల స్థాయికి అనుగుణంగా పాఠ్యాంశాలను దృష్టిలో ఉంచుకొని బోధనా వ్యూహాలను, సామాగ్రిని ఎంపిక చేసుకొని బోధన నిర్వహించడం, దానివల్ల ఆశించిన ఫలితాలు లభించకపోతే ప్రత్యామ్నాయ బోధనా వ్యూహాలను, సామాగ్రిని ఎంపిక చేయడం ద్వారా ఆశించిన ఫలితాలను సాధించగల శక్తి ఈ సాధికారత వల్ల వస్తుంది. అంటే ఉపాధ్యాయ స్థాయిలో సాధికారత అంటే సింపుల్గా ఏం చెప్పొచ్చు? పిల్లవాడికి అర్థమయ్యేలాగా టీచర్ బోధించాలి. Different different approaches, methods use చేసి ఏ మెథడ్ ద్వారా అయితే పిల్లవాడు పూర్తి జ్ఞానాన్ని పిల్లవాడికి పూర్తి జ్ఞానాన్ని అందించగలుగుతున్నామో, తనకి విషయాన్ని అర్థమయ్యేలాగా చెప్పగలుగుతున్నామో అవన్నీ కూడా ఉపాధ్యాయ స్థాయి యొక్క సాధికారత కిందికి వస్తుంది. నెక్స్ట్ వన్ పాఠశాల స్థాయి. ఈ పాఠశాల స్థాయిలో ఎలా ఉండాలంటే ఉపాధ్యాయుడు ఓన్లీ ఇప్పుడు ఉపాధ్యాయ స్థాయిలో విద్యార్థులకి జ్ఞానం అందించే విషయంలో సాధికారత సాధిస్తే, పాఠశాల స్థాయిలో సహ ఉద్యో సహ ఉపాధ్యాయులు అంటే కొలీగ్స్తో, ప్రధాన ప్రధాన ఉపాధ్యాయులు, వారి నాయకత్వ లక్షణాలు మొదలైనవి ప్రభ ప్రధానమైనవి. ఉపాధ్యాయులకు పాఠశాల సమకూర్చినటువంటి వృత్యంతర శిక్ష అంటే ఇన్ సర్వీస్ ట్రైనింగ్ అంటారు కదా. అంటే ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడుగానే వాళ్ళకి కొన్ని శిక్షణలు ఇవ్వడం జరుగుతుంది. పిల్లవాళ్ళకి ఇంకా ఎలా చెప్పాలి, లేటెస్ట్ టెక్నిక్స్ కానీ అవన్నీ, ప్రత్యేక సెమినార్లు, సింపోజియమ్స్, వర్క్షాప్స్ ఇవన్నిటి గురించి సాధికారతను సాధించడం పాఠశాల స్థాయికి చెందినటువంటి సాధికారతగా మనం చెప్పుకోవచ్చు. గుణాత్మక ఉపాధ్యాయ విద్య సాధనకు కృషి చేస్తున్న సంస్థలు, వ్యవస్థలు, వీటి గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటి వీటి యొక్క అబ్రివేషన్స్ చాలా ఇంపార్టెంట్, చూద్దాం. ఉపాధ్యాయ విద్యలో గుణాత్మకతను పెంపొందించి విద్యా ప్రక్రియను సమర్థవంతం చేయడానికి మన దేశంలో పలు జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ప్రభుత్వ సంస్థలు కృషి చేస్తున్నాయి. వాటిలో ఫస్ట్ వన్ ఎన్సిటిఈ. ఎన్సిటిఈ అంటే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి. దీని అబ్రివేషన్ ఏంటి? National Council of Teacher Education. Next one జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి అంటే N C E R T, National Council of Educational Research and Training. కేంద్రీయ సాంకేతిక విద్యా సంస్థ C I E T, Central Institute of Educational and Technology. English విదేశీ భాషల కేంద్ర సంస్థ సిఐఈఎఫ్ఎల్ అంటే Central Institute of English and Foreign Languages. ప్రస్తుతం దీన్ని మనం English and Foreign Languages University అంటున్నారు. ఇది హైదరాబాద్లో ఉంది. రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి అంటే S C E R T, State Council of Educational Research and Training. రాష్ట్ర సాంకేతిక విద్యా సంస్థ State Institute of Educational Technology, SIET S I E T. రాష్ట్ర వనరుల కేంద్రం ఎస్ఆర్సి, స్టేట్ రిసోర్స్ సెంటర్. ప్రాంతీయ విద్యా సంస్థలు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్.
ఆర్ఐఈ. జిల్లా విద్యా శిక్షణ సంస్థలు District Institute of Education and Training DIET. మండల వనరుల కేంద్రం మండల్ రిసోర్స్ సెంటర్ ఎంఆర్సి. ఇక్కడ ఇంతకుముందే మనం తెలుసుకున్నాం కదా, విద్యార్థి సమగ్ర మూర్తిమత్వాన్ని రూపొందించే రికార్డ్ ఏంటంటే క్యుములేటివ్ రికార్డ్. ఇందులో మనం విద్యార్థికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేస్తాం. అందులో ఏమేమి అంశాలు ఉంటాయో చూడండి. పాఠశాల పేరు, కుటుంబ వివరాలు, భౌతిక అంశాలు, ఆరోగ్య ధృవపత్రం, పాఠశాల హాజరు, మానసిక స్థాయి, విద్యా ప్రమాణం, సహ విద్యా కార్యక్రమాల్లో సమర్థత, వృత్తి విద్యా వివరాలు, మూర్తిమత్వ లక్షణాలు, అలవాట్లు, అభిరుచులు, ఆసక్తులు, వైఖరులు. ఇవన్నీ కూడా విద్యార్థికి సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్. ఇవన్నిటిని కూడా మనం క్యుములేటివ్ రికార్డులో పొందుపరచడం జరుగుతుంది. దీని ద్వారా విద్యార్థి యొక్క సమగ్ర మూర్తిమత్వాన్ని మనం తెలుసుకోవచ్చు.
If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Please, please, please subscribe చేసుకోండి.